నేను కూడా పరిచర్య ప్రారంభ దినాల్లో ఏం కావాలని మా ఇంటికి వెళ్ళేది, ఏం కావాలని మా ఇంటికి పోయేది. నేను నేను రావడమే మా అమ్మ ఏమి లేవురా నువ్వు రాకనేది. అసలు నేను ఇంక అడగల, ఇంక అడగల, ఏమి లేవురా నువ్వు రామాకు అనేది. ఎన్నిసార్లు అట్టు వచ్చాను వెనక్కి. ఒక చిన్న సంచి తీసుకొని, బ్యాగ్ తీసుకొని, కవర్ తీసుకొని బియ్యం కో రైస్కి వెళ్ళేవాడిని. వాళ్ళు అనేవాళ్ళు, ఎక్కడి నుంచి తెచ్చిచ్చాం మీకు, మా దగ్గర లేవు, పో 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 అనేది. మమ్మీ తెచ్చారా అంటే నేను తేలేను. ఎట్లా మరి ఇప్పుడు? ఆమె ఏం చేసేదంటే ఆ పక్కన ఎవరిలో ఒకరు అడిగి తీసుకొచ్చి వండేసేది. ఇలా ఎన్ని మార్లోనండి కేవలం ఒక రెండు మూడు కిలోలు బియ్యం కోసం సంచి పట్టుకొని వెళ్ళిన రోజులు, ఖాళీగా వచ్చిన రోజులు. కానీ ఒకరోజు దైవజనరాలు చెప్పారు, ఇక నువ్వు సంచి తీసుకుని వెళ్ళకు. మరి ఎట్లా మరి పిల్లలు ఉన్నారు కదా, ప్రభువుని అడుగుదాం, ఇస్తే తిందాం, లేకపోతే చచ్చిపోతాం. అంతేనా? అంతే. దేవునితో ఒక నిబంధన ఏం చేసామంటే, మేమిద్దరం భోజనం లేకపోతే ఇలా ఉంటాం ప్రభువా, ఇంకా మేము వెళ్ళి అడగం, మేము ఎప్పుడు ఎవరిని అడగం. దైవజనురాలు ఖాళీ పాత్ర ఇట పట్టుకొని, ఈ ఖాళీ పాత్ర ఎప్పుడు ఖాళీ ఉండకూడదు, ఇక ఇంకెప్పుడు మేము ఎవరిని అడగొద్దు, మేమే ఇతరులకు పెట్టాలి, ఇతరులకు భోజనం పెట్టే వాళ్ళకి ఉండాలి తప్ప మేము ఎవరిని అడుక్కునేటట్టుగా మమ్మల్ని చేయొద్దు. మేము ఈ అలవాటు మానేస్తాం, ఇక ఎవరి దగ్గరికి వెళ్ళాం. నిజమండి, ఆ ఖాళీ పాత్ర పట్టుకొని ప్రార్థన చేశాం. దేవుడు ఏం చేశాడు తెలుసా? కొన్ని దినాల తర్వాత సమృద్ధిలోను నడిపించి మేం తినడం కాదండి, ఇతరులకు పెట్టి కృపలోకి దేవుడు తీసుకొచ్చాడు. ఈరోజు ఎంతమంది ప్రతి ఆదివారం భోజనం చేస్తున్నారు ఇక్కడ, ఎంతమంది ఉచితంగానండి, డబ్బులతో కాదు. మేమేమనుకుంటాం తెలుసా, మీరు భోజనం చేస్తారు కదా, మీరు ఉచితంగా భోజనం చేస్తూ వెళ్ళిపోతుంటారు కదా, ఎంతమంది భోజనం చేశారు అని అడుగుతాం. మా మన బిడ్డని అక్కడ కరుణమ్మని, ఇవాళ ఒక అరవై మంది డెబ్బై మంది దాకా చేశారు డాడీ అని చెప్పుద్ది, మమ్మీ అని చెప్పుద్ది. మమ్మీ అంటారు, ఏమండి ఇవాళ ఒక అరవై మంది భోజనం చేశారండి, ఇవాళ కొంతమంది భోజనం పెట్టాం. ఒకప్పుడు భోజనం కోసం రోడ్డు మీద నిలబడ్డాం కదా, ఒకప్పుడు భోజనం కోసం హోటల్ ముందు నిలబడ్డా కదా, ఒకప్పుడు భోజనం కోసం వాళ్ళు వీళ్ళు తింటుంటే ఎదురు చూసా కదా.
నిజం, నేను అనుకుంటాను అటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అనుకుంటా. ఇస్త్రాకు మీద కూర్చుని నన్ను లేపేస్తే, ఇస్త్రాకు మీద భోజనం కలుపుకొని తింటుంటే లాగేస్తే ఎంత బాధగా ఉంటుందండి. కాళ్ళను పట్టుకొని తీసుకొచ్చి చెయ్యి అడుగుచ్చా అంటే ఒకసారి ఎలా ఉన్నదో, చేతులు బైబిల్, చేతులు ఇస్తరాకు, బాసిపట్లు వేసుకొని ఇసుకలో కూర్చొని ఆ భోజనం తింటుంటే ఆ స్థితి నుంచి ఇవాళ ఒక వంద మందికి, రెండు వందల మందికి, ఎంతమంది వస్తే అంతమందికి భోజనం పెట్టే కృప దేవుడు తీసుకొచ్చాడంటే, ఆ రోజు మేము అనుకున్నాం, ఎప్పుడు ఇతరుల మీద మేము ఆధారపడకూడదు, ఎప్పుడు ఇతరుల దగ్గరికి వెళ్ళకూడదు, ఎవరిని ఏం అడగద్దు. చిరిగిపోయినా బ్లౌజే కుట్టుకునేది, చిరిగిపోయేది నేను చూసేవాడిని. పాస్టర్స్ ఎవరన్నా వస్తే, ఎవరన్నా వస్తారు రా బయటికంటే చీర నీటు చుట్టుకొని వచ్చి నిలబడేది, లోపల బ్లౌజ్ అంతా చిరిగిపోయి ఉండేది. ఆమె ఎందుకు చీర నీటు చుట్టుకున్నదో నాకే తెలుసు. ఆ స్థితి నుంచి కొద్దిమందికి ఇచ్చే స్థితిలోకి దేవుడు తీసుకొచ్చాడు. ఎందుకు తెలుసా? మేము ఇతరుల మీద ఆధారపడలే, మేము ఇతరుల వైపు చూడలే, మేము ఇతరుల దగ్గరికి పోలే. మాకు ఏది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఇరుకు వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఆయన వైపు చూసాం, ఆయన దగ్గర అడుక్కున్నాం, ఆయన పాదాలు పట్టుకున్నాం, మేము ఆయన సన్నిధిలో అడిగాం. ఒకరోజు దైవజనులు అడుగుతుంది, నా గుండె కరిగిపోయిందండి ఆ మాటకి. నేను అనుకున్నాను, నా మనసు ఎలా అయిపోయిందంటే దేవుడి మనసు ఎలా అయిపోయి ఉంటుంది అనుకున్నా. ప్రభువా, ఆకలేస్తుంది, పిల్లలకు భోజనం లేదు, ఇచ్చే నువ్వే నీ పిడికిల్ని బిగిస్తే మేము ఎలా బ్రతుకుతామయ్యా? నీ పిడికిల వైపు చూసేవాళ్ళం మేము, నీ పిడికిల్ని బిగబట్టకయ్యా, నీ పిడికిల్ని వదులయ్యా. అబ్బా, ఆ మాటకి దేవుడు అన్నాడు, ఇంకెప్పుడు నా పిడికిల్ని నీ కొరకు బిగబట్టను, నీకు సమృద్ధినిస్తా.
ఆశీర్వాదాన్ని ఇస్తా, నీ సంతతిని దీవిస్తా. అవునండి, ఎంతకాలం మనుషుల మీద ఆధారపడదాం మనం? ఎంతకాలం వాళ్ళ వీళ్ళ మీద ఆధారపడదాం మనం? దావీదుకు ఆ లక్షణం లేదు. దావీదు శత్రువు వచ్చినా ఇతరులను పిలవలా. దావీదే పోరాటానికి నిలబడ్డాడు. నాకు వాడుక లేదు నీదంటున్నాడు, నాకు అవసరం లేదు నీదంటున్నాడు. ఎందుకు తెలుసా? దేవుణ్ణి తన సొంతంగా చేసుకున్నాడు కనుక. ఈరోజు దేవుడు నీతో చెబుతున్నాడు, నీ సొంతమైపోవాలి దేవుడు. నీకు సొంతమైతే దేవుడు, దేవుని దగ్గర ఉన్న సమస్తము నీ సొంతమైపోతాయి.